అధిక బరువుతో బాధపడుతున్నారా? Vinilas weight loss diet plan తో ఇంటి దగ్గర నుంచి హెల్దీగా బరువు తగ్గండి.
Jani Master remand రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. తన వద్ద పనిచేస్తున్న లేడీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ చేసిన ఆరోపణలు నిజమయ్యాయి. ఇదివరకే సదరు యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను Jani Master అత్యాచారం చేశాడని, పలుమార్లు కొట్టాడని, బెదిరించాడని, అంతేకాకుండా మతం మార్చుకుని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి కూడా చేశాడని పేర్కొంది. ఈ విషయాలన్నిటిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. అందులో భాగంగానే జానీ మాస్టర్ని పోలీసులు గోవాలో అదుపులోకి తీసుకుని హైదరాబాద్ తీసుకొచ్చారు. హైదరాబాద్ కోర్టులో ప్రొడ్యూస్ చేయగా హైదరాబాద్ court ఆయనకు పద్నాలుగు రోజుల remand విధించింది. ఇక తాజాగా Jani Master remand report వెలుగులోకి వచ్చింది. ఈ రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. దురుద్దేశంతోనే బాధితురాల్ని Jani Master అసిస్టెంట్ గా చేర్చుకున్నారని, రెండు వేల పంతొమ్మిదిలోనే బాధితురాలతో జానీ మాస్టర్ కు పరిచయం ఏర్పడిందని పేర్కొన్నారు. షూటింగ్ కోసం రెండు వేల ఇరవైలో ముంబై వెళ్లగా అక్కడ ఆమెపై లైంగిక దాడి చేశాడని తేలింది. అప్పుడు ఆమె వయస్సు కేవలం పదహారేళ్లు మాత్రమే ఉన్నట్లుగా కూడా రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. అలా నాలుగేళ్లలో బాధితురాలపై ఎన్నోసార్లు లైంగిక దాడి జరిగినట్లుగా ఉంది. ఈ విషయం బయటికి చెప్తే సినిమా అవకాశాలు రాకుండా చేస్తానని కూడా Jani Master బెదిరించాడు. జానీ మాస్టర్తో పాటు Jani Master భార్య కూడా బెదిరింపులకు దిగిందని పేర్కొన్నారు. ఏమాత్రం భయపడకుండా తాను చేసిన తప్పును ఒప్పుకున్నారు Jani Master. ఇప్పుడు ఇదే కీలకంగా మారింది. ఓవైపు Jani Master భార్య తన భర్త చాలా మంచివాడని, ఇలాంటి పనులు చేయరని చెప్తుంటే మాస్టర్ మాత్రం తన తప్పును ఒప్పేసుకున్నారు. ఇదంతా చూస్తుంటే ఆయనకు కఠిన శిక్ష పడే అవకాశం అయితే కనిపిస్తోంది. బాధితురాలపై మొదటిసారి లైంగిక దాడి చేసినప్పుడు ఆమె వయస్సు పదహారేళ్లు, అంటే మైనర్. దీంతో కేసు మరింత స్ట్రాంగ్ అయ్యే ఛాన్స్ ఉంది. చూడాలి ఈ పద్నాలుగు రోజుల రిమాండ్లో Jani Master నుంచి ఇంకెన్ని విషయాలు రాబడతారో.